హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ తోటకూర లివర్ ఫ్రై చేస్తున్నాను. వాటికి ఏమేం కావాలో చూడండి. ఇదిగోండి తోటకూర లివర్ ఫ్రై. వాటికి కావాల్సినవి టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పచ్చి కొబ్బరి, అలాగే జీడిపప్పు. మనకి గ్రేవీ కోసం టేస్ట్గా ఉండటం కోసం కొద్దిగా జీడిపప్పు కూడా తీసుకున్నాము. వచ్చేసేయండి, వీటిని ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా కడాయి
ముందుగా కళాయి పెట్టుకున్నాను.
ఓకే నూనె పోస్తున్నా.
ఈ గంటితోటి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అయితే వీటెక్కింది. ఇప్పుడు మనం ఓకే ఉడికించిన తోటకూరని శుభ్రంగా నూనెలో వేసి వీటిని ఫ్రై చేసుకుంటున్నాము. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలన్నమాట. పెట్టు. ఈసారి మీరు ఇలా వేయించుకోవాలంటే శనగ నూనెతోటి వేయించుకుంటే ఇలా నురుగు వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి శనగ నూనె కాకుండా మామూలుగా ఏదైనా రిఫైండ్ ఆయిల్ యూస్ చేయండి.
రిఫైండ్
అప్పుడు ఇలా నులుగు రాకుండా ఉంటుంది. ఇవి కూడా మంచిగా ఏగుతాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేనైతే పోపు దినుసులు వేసుకోవటానికి బాక్స్ తీస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా చక్కగా ఇలా తీసుకోవచ్చు అనమాట. మనం కడుగు కడుక్కోవాలన్నా కానీ. అయితే ఇందులో అన్నీ పడతాయి అనమాట. పసుపు, అలాగే మినుములు, పెసలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, చాయపప్పు. అంటే మనం అన్నీ దేవులు ఆడుకోకుండా అన్నీ ఒక బాక్స్లోనే సెట్ చేసుకోవడానికి పోపు దినుసుల బాక్స్ అనమాట. చాలా బాగుంది కదా, మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవైతే చక్కగా మంచిగా నూనెలో వేయించు. ఇవి మళ్ళీ తర్వాత మనం గ్రేవీలో వేస్తాం కాబట్టి వేసినప్పుడు ఈ ముక్క మెత్తబడిపోయిద్ది. అందుకని చెప్పేసి వీటిని తీసేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇందాక ఇవి వేయించుకుని తీసుకున్న ఆయిల్లోనే అనాస పువ్వు, రెండు యాలకులు, చెక్క, మరాఠీ మొగ్గ, లవంగాలు, అలాగే బిర్యానీ ఆకు.
మరాఠీ మొక్క, బిర్యానీ,
ఇందాక మనం అన్నీ ఏమేం కావాలో మొత్తం మిక్సీ పట్టేసుకున్నాం అనమాట. చూపించాను కదా. ఇవన్నీ మెత్తగా వెన్నలాగా రావాలన్నమాట, అంత మెత్తగా రావాలి. అవన్నీ ఇప్పుడు నూనెలో వేయించేసుకుంటున్నాను. ఇదైతే నూనెలో బాగా వేగేస్తుంది అనమాట. అదిగో నూనె కూడా కొంచెం బయటకు వస్తుంది. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనం తోటకూర లివర్లో వచ్చేసి మనం ఉప్పేసి ఉడకబెట్టుకున్నాం అనమాట వీటిని. అయితే మసాలాకి సరిపడ్డా ఉప్పు వేస్తున్నాను. ఇంకా సరిపోతే తర్వాత మనం కలుపుకోవచ్చు. దీంట్లో పసుపు కూడా వేసుకున్నాను. మసాలా అయితే వేగింది. ముందుగా నూనెలో వేయించుకున్న
తోటకూర లివర్ ముక్కలు,
తోటకూర లివర్ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. అడుగున కొద్దిగా ఆయిల్ వచ్చింది. ఓకే, వేసేసుకుని ముక్కకంతా మసాలా పట్టే వరకు కలుపుకోవాలి.
నీళ్ళు
ఈ ముక్క మనం వేయించుకున్నాం కదా, ఈ మసాలా ఇవన్నీ మునిగే వరకు కూడా వాటర్ తీసుకుంటున్నాను.
ముక్క మునిగే వరకు.
ఈ ముక్క అంతా మునిగిపోయి మునిగే వరకు వాటర్ తీసుకున్నాను. కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. మంచి చాలా చాలా మంచి వాసన వస్తుంది. అదిగోండి ఫ్రెండ్స్, ముక్క అయితే లివర్గా చాలా బాగుంది. అలాగే కొద్దిగా కారం వేసుకుంటున్నాను. అంటే మీరు తినాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి, మాకైతే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారని చెప్పేసి నేను తక్కువ వేస్తున్నాను అనమాట. చికెను మటను తిన్నవాళ్ళు, ఇష్టంగా తినేవాళ్ళు compulsory. Okay friends, pure vegetarians ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా వండుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంది. అసలు వాసనకి కడుపు నిండిపోతుంది అనమాట, అంత టేస్ట్గా. వావ్, సూపర్గా అంటే సూపర్గా ఉంది. కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను. ఓకే, గార్నిష్ కోసం కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. వెజ్ లవర్స్కి తోటకూర లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేసేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసేయండి. Okay, please like and subscribe. Bye.